Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. ఈ హౌస్ సంబంధించి వీడియో అయితే చాలా చిన్నది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటికి సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో అయితే కనుక మీకు ఒక ఐడియా వస్తుంది. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సింది రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే మనకు వచ్చేసి ప్రొద్దుటూరులోనే వచ్చేసి ఉత్తరం ఫేస్తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక మనకి సేల్కి అయితే వచ్చిందండి. 4.5 సెంటుతో 2 BHK house, కార్నర్లో ఉన్నటువంటి హౌస్, 26 అడుగులు వెడల్పు, 34 అడుగులు పొడవుతో వచ్చేసి ఇంటి నిర్మాణం అనేది జరిగిందండి. ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేశారనమాట. ఫుల్ రెడీ టు మూవ్ గానే ఉంది. ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్కి వాట్సాప్లో కాల్ కానీ ప్లస్ మెసేజ్ కానీ అయితే కనుక చేస్తే రిప్లై అనేది ఇస్తానమాట. ఈ హౌస్ విజిట్ చూడాలంటే కనుక ఆ నెంబర్ కనెక్ట్ కావాల్సింది రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే మనకు వచ్చేసి ఇంటి ముందర వచ్చేసి మనకు 30 అడుగుల రోడ్డు అనేది ఉంది. విశాలమైనటువంటి రోడ్డు. ఇకపోతే మంచి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగిందన్నమాట. ఇప్పుడు మనం చూసిన వచ్చి మెయిన్ డోర్ సంబంధించి, మెయిన్ డోర్ అయితే కనుక వుడ్ వర్క్ అయితే చాలా ఆకర్షణీయంగా చేశారు. మెయిన్ డోర్ సంబంధించి లెఫ్ట్ సైడ్ అయితే కనుక మిర్రర్తో ఆకర్షణీయంగా చేసినటువంటి ఒక మిర్రర్ అనేది ఫిట్ అనేది చేసినారనమాట. అలాగే వచ్చేసి మనకు సేఫ్టీ డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు చూస్తే కనుక మనము మెయిన్ డోర్ నుండి ఎంటర్ అయితే కనుక టీవీ హాల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నటువంటి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి స్ట్రైట్ వచ్చేసి మనకు కిచెన్ అండ్ దేవుని కూడా ఇచ్చినారు. రైట్ సైడ్ వచ్చేసి మనకు టీవీ స్టాండ్ అనేది ఇచ్చిన టీవీ స్టాండ్ ఆపోజిట్లోనే మనకు వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ఉంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్, రైట్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ అనేది ఉందన్నమాట. ఇంటికి సంబంధించి సీలింగ్ సంబంధించి కూడా పీవీపీ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక పీవీపీతో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక చేసినారు. ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ అనేది చేసినారు. ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ తీసుకోవాలని చెప్పేసి చాలా మంది సెర్చింగ్లు ఉంటారనమాట. వాళ్ళకి వచ్చేసి మన వీడియోస్ అనేది షేర్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. మీరు చేస్తారని తప్పకుండా. ఇకపోతే కనుక మీకు వీడియో నచ్చితే మాత్రమే లైక్ ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్క వీడియో సంబంధించి నేను తెలియజేస్తున్నాను. కొంతమందికి నచ్చుతుందో నచ్చలేదో మళ్ళీ అయితే కనుక నాకైతే కనుక తెలియడం లేదు, కానీ లైక్స్ మటుకు చాలా తక్కువ వస్తున్నాయి. లైక్స్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి చాలా విశాలంగా అయితే కనుక ఉందండి. ప్లస్ మనకు వచ్చేసి కబోర్డ్స్, స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే లెట్రిన్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ పక్కనే వచ్చేసి మనకు మిర్రర్ స్టాండ్ అనేది ఉంది. ఈ హౌస్ సంబంధించి ఇంటి ముందర వచ్చేసి మనకు 30 అడుగుల రోడ్ అనేది ఉంది. ఇంటి ముందర అయితే కనుక రెండు చెట్లు అనేది కూడా ఇంటి ముందర అయితే కనుక మీరు స్టార్టింగ్ ఎలివేషన్ సంబంధించి అయితే గమనించి ఉంటారు ఆల్రెడీ. ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా నిర్మాణం చేసినటువంటి హౌస్ మనకు వచ్చేసి ప్రొద్దుటూరులోని పొట్టిపాడు రోడ్లో అయితే కనుక ఉందండి. మెయిన్ రోడ్డుకి వచ్చేసి ఒక 100 మీటర్లు అయితే దూరంలో అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది చేసినారు. ఉత్తరం ఫేస్తో నిర్మాణం జరిగింది. ఇకపోతే మనకు వచ్చేసి ఈ ఇంటి సరౌండింగ్స్లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఇంటి నిర్మాణం అనేది చేసినారనమాట. వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్ వాట్సాప్లో కాంటాక్ట్ చేసి మీకైతే కనుక ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు ప్రతి వీడియో సంబంధించి నేను అనేది తప్పకుండా అయితే లైక్స్ అయితే అడుగుతున్నాను. లైక్స్ అనేది చాలా తక్కువ వస్తున్నాయండి. ఎవరైనా మీరు ఇంకా లైక్ చేయని వాళ్ళు, వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ వీడియోని 10 మందికి అనేది షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఉత్తరం ఫేస్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ సంబంధించి అయితే కనుక మనకు వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి బెడ్రూమ్ 2 సంబంధించి టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక కబోర్డ్స్ అయితే స్లైడింగ్ డోర్స్ అనేది ఇచ్చినారు. ప్లస్ వచ్చేసి ఒక వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ ఉంది. అలాగే వచ్చేసి మనకు ఒక మిర్రర్ స్టాండ్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు బెడ్రూమ్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు దేవుని గుడి అనేది, దేవుని గుడికి రైట్ సైడ్ వచ్చేసి కిచెన్ అనేది చాలా ఆకర్షణీయంగా చేసినటువంటి కిచెన్కి సంబంధించిన కబోర్డ్స్ అయితే కనుక మీరు గమనించగలరు. కలర్స్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా అయితే కనుక సెలెక్షన్ అనేది చేసుకున్నారు అనమాట. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక వర్క్ అయితే ఎలాంటిది అయితే పెండింగ్ అయితే లేదండి, రెడీ టు మూవ్ గానే ఉంది. మీరు వీడియో చూస్తున్నట్టు హౌస్ మీకు తప్పకుండా అయితే నచ్చుతుంది. డైరెక్ట్ విజిట్ చూడాల్సిన హౌసే మీకు. కాకపోతే కనుక మనకు నెక్స్ట్ వీడియో అయితే కనుక ఒక రేంజ్లో అయితే ఉండే విధంగా అయితే కనుక ఒక ఇల్లు అయితే కనుక ఉందండి. నేనైతే కనుక షూట్ చేసుకొని వచ్చాను, అది ఎడిటింగ్లో ఉంది. రేపు అయితే కనుక రేపు కానీ మన్నాడు కానీ అయితే కనుక అది అప్లోడ్ చేస్తాను. వాటికి సంబంధించి ఒక రేంజ్లో అయితే కనుక హౌస్ అయితే నిర్మాణం అనేది చేసిందనమాట. మంచి రీజనబుల్ రేట్ చెప్తున్నారు. ఆ వీడియో సంబంధించి కూడా లైక్స్ అయితే కనుక చాలా విపరీతంగా వస్తాయని నేను అయితే కనుక ఆశిస్తున్నాను. ఈ వీడియో సంబంధించి కూడా ఎవరైనా ఇంకా లైక్స్ చేయని వాళ్ళు ఉంటే కనుక లైక్ చేసి 10 మందికి అనేది మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇక చూస్తున్న మనం వచ్చేసి టాప్లో చూస్తే కనుక గమనించగలరు, చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన అయితే నిర్మాణం అనేది జరిగిందనమాట.